అయితే Swift dzire ఇది చూసుకోవచ్చు. 2023, 24 రిజిస్ట్రేషను. బండితో వచ్చిన టైర్లే, కొత్త టైర్లే చూసుకోవచ్చు. కేవలం 30,000 తిరిగింది వెహికల్. ఒకసారి మీకు బండి చూపించిన తర్వాత దీని ఫుల్ డీటెయిల్స్ ఒకసారి చెప్తా. చూసుకోవచ్చు. స్టెప్పిన్ టైర్ కూడా ఇంతవరకు యూజ్ చేయలేదు. సిల్ టైర్ చూసుకోవచ్చు. స్టెప్పిన్ ఇంతవరకు యూజ్ చేయలేదు. ఒకసారి షోరూమ్ మార్క్స్ కూడా చూసుకోవచ్చు. ఏ ఎట్లున్నదో అట్నే ఉన్నది. పెట్రోల్ వెహికల్ వచ్చేసి ఇది లెఫ్ట్ సైడ్. ఎయిర్ బ్యాగు చూసుకోవచ్చు. ఫుల్ మ్యాట్ కూడా ఉన్నది. ఎక్స్ట్రా ఫిట్టింగ్ కూడా చేయించుకున్నారు మొత్తం. కొత్త బండే ఇంకా మళ్ళా. రియర్ ఏసీ ఆమ్రస్ట్ చూసుకోవచ్చు. రియర్ ఏసీ టాప్ కూడా చూసుకోవచ్చు. బ్రహ్మాండంగా కొత్త సీట్లే మొత్తం 100కి 100% ఉన్నాయి. సీట్ల కవర్లు కూడా పోలేదు చూసుకోవచ్చు. కొత్త బండే, సీట్ల కవర్లు కూడా పోలేదు. ఒకసారి మీకు లోపల చూసుకోవచ్చు. Air bag, passenger air bag వచ్చేసి డ్రైవర్ ఎయిర్ బ్యాగు చూసుకోవచ్చు. Audio control, Bluetooth connecting, company music system, AC, 5 speed manual gear. సీట్లు కూడా చూసుకోవచ్చు. లగ్జరీ సీట్లు ఎంచుకున్నది చూసుకోవచ్చు. కవర్లు కూడా పోలేదు. ఇక కొత్త బండి చూసుకోవచ్చు. రూపు కూడా, టాప్ కూడా. రీడింగ్ వచ్చేసి 30,044 తిరిగిందండి. కేవలం 30,000 తిరిగింది.
ఒకసారి ఇంజన్ కూడా చూసుకోవచ్చు. అప్రాను original left side, sorry right side, ఇది లెఫ్ట్ సైడు. కంపెనీ మార్కింగ్స్ కూడా చూసుకోవచ్చు మీరు. కంపెనీ మార్కింగ్ చూసిరా? కంపెనీ మార్కింగ్స్ ఇయో ఇయో కంపెనీ మార్కింగ్స్ చూసిరా? కంపెనీ మార్కింగ్స్ కూడా చూసుకోవచ్చు. ఎలాంటి కంపెనీ నుంచే వస్తాయని మార్కింగ్స్ చూసుకోవచ్చు. కంపెనీ మార్కింగ్స్ కూడా పోలేదు. ఇది చూసుకోవచ్చు. కొత్త బండి, ఇంకా ఏం లేదు అందులో. కొత్త బండి తీసుకుంటే వాళ్ళకి మాత్రం ఇది సజెషను చెప్తా. దీన్ని ఫుల్ డీటెయిల్ చెప్తా, ఒకసారి చూసుకో. ఒకసారి స్టార్ట్ చేయి. చూసిరా, స్టార్ట్ అయింది కూడా ఏర్పడతలేదు. ఒకసారి ఆఫ్ చేయి, మళ్ళీ స్టార్ట్ చేయి. చూసిరా, అసలు స్టార్టింగ్ ఉన్నదా లేదా అని తెలుస్తుంది కొత్త బండి కాబట్టి. బంద్ చేయి. నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ Manoj Cars నరేందర్ని. ఈరోజు వచ్చేసి మీ ముందుకు కొత్త కారు 2023-24 రిజిస్ట్రేషను వచ్చేసి 2023 డిసెంబర్లో వచ్చింది వెహికల్. 24లో రెండో నెలల రిజిస్ట్రేషన్ అయింది. ఇది ఈ వెహికల్ వచ్చేసి ట్యాక్సీ ప్లేట్ వెహికల్. ఇది వచ్చేసి కస్టమరు ఎంగేజ్ కోసం అని తీసుకున్నాడు. తీసుకుంటే అది ఎంగేజ్ క్యాన్సిల్ అయింది. అందుకని చెప్పని కేవలం ఎన్ని నెలలు అంటే దాదాపుగా 9 నెలల బండి. వెహికల్ వచ్చేసి 9 నెలల బండి. ఇప్పటి వరకు అయితే అప్ టు డేటు కిస్తీలు కట్టుకుంటూ వస్తాడు కస్టమర్. వచ్చేసి ఇది <clears throat> taxi plate vehicle. Customer continuation finance ఇస్తా అని చెప్పాను. ఎందుకంటే మొత్తం క్లోజ్ చేస్తే నేను లాస్ అవుతా అని చెప్పానని కంటిన్యూషన్ మంచిగా తెలిసిన వాళ్ళు, మంచిగా అంటే మంచిగా కట్టుకుంటూ ఉండేది ఉంటే కస్టమర్ తీసుకుంటా అని ఇస్తా అని చెప్పానంటే ఈ వీడియో చేస్తాను. దాదాపుగా నేను ఏంటంటే ట్యాక్సీ ప్లేట్లు ఎక్కువ అమ్మనండి, ఓన్ ప్లేట్లే అమ్ముతా. ఎందుకంటే ఆయనే ట్యాక్సీ ప్లేట్ వెహికల్ అన్న ఇట్లా సంగతి అమ్ముతామని చెప్పానంటే సరే అన్న వీడియో చేస్తామని చెప్పని ఈ వీడియో చేస్తానండి. ఈ వెహికల్ వచ్చేసి ట్యాక్సీ ప్లేట్ వెహికల్ 2023-24 రిజిస్ట్రేషన్, 8 నెలల బండి వచ్చేసి స్టెప్ని కూడా యూజ్ కాలేదు. దీనికి వచ్చేసి VXI petrol vehicle 2024 అనుకోండి, 23 డిసెంబర్ 24 వెహికల్. కేవలం 30,000 తిరిగి స్టెప్ని టైర్ కూడా ఇంతవరకు యూజ్ చేయలేదండి. దీనికి పవర్ విండోస్ వస్తాయి, ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, కంపెనీతో వచ్చిన సిల్ టైర్లే ఉన్నాయి. మొత్తం ఇంజన్ కూడా చూసిరా, ఇంతవరకు ఆ షోరూమ్ మార్కులు కూడా పోలేదు. వెహికల్ వచ్చేసి ఎవరైనా తీసుకుంటే మాత్రం దీని మీద లాస్ ఏం లేదు. ఇన్సూరెన్స్ కూడా 2024 వరకు, 24 డిసెంబర్ వరకు ఏమో ఇన్సూరెన్స్ కూడా ఉన్నట్టున్నది. ఫిట్నెస్ 2 సంవత్సరాలు ఉంటుంది. ఇది ట్యాక్స్ ప్లేట్ వెహికల్. కంటిన్యూషన్ ఇస్తా అంటాను కస్టమరు, మీరు మాట్లాడుకోవచ్చు. ఇది వచ్చేసి 40 నెలలు ఇన్స్టాల్మెంటు, 40 నెలలు కిస్తీలు ఉన్నాయి. 40 నెలలు అంటే నెలకు వచ్చేసి 18,000 రూపాయలు ఇన్స్టాల్మెంటు. కిస్తీ వచ్చేసి నెలకు 18,000 రూపాయలు, 40 నెలలు ఉన్నదండి. చేతికి వచ్చేసి 1,90,000 రూపాయలు ఇవ్వమంటాడు. మీరు ఓనర్ నంబర్ను డైరెక్ట్ తీసుకొని మాట్లాడితే ఏమైనా ఉంటే మీరు మాట్లాడుకోవచ్చు. కంటిన్యూషన్ ఫైనాన్సు ఇస్తామన్నాడు. 1,90,000 చేతికి ఇవ్వాలట. ప్లస్ వచ్చేసి 40 నెలలు కట్టుకోవాలి. 1,90,000 చేతికి ఇవ్వాలి, 40 నెలలు, నెలకు వచ్చేసి 18,000 రూపాయలు. మీరు టోటల్ చేసుకోరి. ఈ వెహికల్ వచ్చేసి 2000 కొత్త కారే, ఇక ముచ్చటే లేదు, కొత్త కారే. చేతికి మాత్రం 1,90,000 రూపాయలు ఇవ్వాలి. ఈ వెహికల్ వచ్చేసి రీడింగ్ వచ్చేసి 30,000 తిరిగిందండి. మీకు షోరూమ్ ట్రాక్ కూడా ఉన్నది, షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోరి. నాన్ యాక్సిడెంటల్ బండి, ఇంతవరకు నాన్ యాక్సిడెంట్ వెహికల్. వచ్చేసి గ్లాస్ ఒకటి మారిందట. లారీ ఏదో అది చిన్నది, చిన్న రౌతు పడితే వాళ్ళే ఈ గ్లాసు రిప్లేస్ చేసిండు. అది ఇన్సూరెన్స్లో వేయించలేదు, డైరెక్ట్ వేయించారట. మీరు చెక్ చేసుకోరి, మీరు షోరూమ్ ట్రాక్ తీసుకోరి. ఈ బైకులు మాత్రం కేవలం 1,90,000 రూపాయల చేతికి ఇవ్వాలి. 40 నెలలు ఇన్స్టాల్మెంటు. అంటే ఆయన పెట్టింది 48, 8 నెలలు కట్టిండు, ఇంకా 40 నెలలు ఉన్నాయి. నెలకు వచ్చేసి 18,000 రూపాయలు కట్టాలి. వెహికల్ వచ్చేసి తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుంది, ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి పనిచేయదు ఇది. మీకు ఇంకేమన్నా డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్లు ఇస్తామండి, వాటికి కాల్ చేయొచ్చు. వెహికల్ మాత్రం బ్రహ్మాండంగా ఉన్నదండి. మీరు ఏమైనా ఉంటే వెహికల్ గురించి, రేటు గురించి ఏమైనా మాట్లాడుకుంటే కస్టమర్తో మాట్లాడవచ్చు, డైరెక్ట్ లైన్లో తీసుకుంటామండి. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు మాత్రం మనోజ్ కార్స్లో ఉన్నది. మీకు ఇంకేమైనా డౌట్ ఉంటే ట్యాక్సీ ప్లేట్ బండి అండి. మీకు ఓలోకైనా, ఊబర్కైనా, రాపిడో అయినా, దేనికైనా కూడా మంచిగా పనిచేస్తారని చాలామంది అడుగుతారు కాబట్టి ఈ వీడియో చేస్తున్నామండి. కేవలం 1,90,000 రూపాయలు ఓనర్కి అయితే చేతికి ఇవ్వాలి. ఈ వెహికల్ వచ్చేసి చెక్ చేసుకోర్రి. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో కండాల డాబా పక్కకు ఉంటుందండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి 130 కిలోమీటర్లు. కాజీపేట రైల్వే స్టేషన్లో దిగితే ఒక 2 కిలోమీటర్లు ఉంటుందండి. మీకు ఇదంతా కూడా గూగుల్లో MANOJ CARS అని టైప్ చేస్తే మా లొకేషన్, మా అడ్రస్ టోటల్ వస్తుందండి. ఇంకేమన్నా మీకు డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్లు ఇస్తానండి, వాటికి కాల్ చేయొచ్చు. ఈ వెహికల్ వచ్చేసి 2023, 24 రిజిస్ట్రేషను, 8 నెలల బండి, 30,000 తిరిగింది. కేవలం 1,90,000 రూపాయలు చేతికి ఇవ్వాలి. 40 నెలలు ఇన్స్టాల్మెంట్ ఉన్నది ఫైనాన్సు. అది వచ్చేసి ఇండస్ట్రియల్ బ్యాంకు. నెలకు వచ్చేసి 18,000 రూపాయలు. మీరు ఏమైనా ఉంటే కస్టమర్తో మాట్లాడుకోవచ్చు, లైన్లో తీసుకున్న ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. Okay friends, right.